మీకు ఇంట్రెస్ట్ ఉంటే, బైబిల్ తీయాలని మనసు ఉంటే, కంఫర్ట్ ఉంటే బైబిల్ తీసి ఆ మాట కూడా అండర్లైన్ చేసుకోండి. ఆకాను తన గుడారంలో శపితమైన వాటిని పెట్టుకుంటే, ఓబేదెదోము తన ఇంట దేవుని మందసాన్ని కలిగి ఉన్నాడు, దేవుని సన్నిధిని కలిగి ఉన్నాడు. ఆ వచనం చూడండి, రెండు సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము పదకొండవ వచనం చూడండి. రెండు సమూయేలు ఆరు పదకొండు.
యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఈరోజు ఆకాను అనుభవంలో నుంచి మీరు ఓబేదెదోము అనుభవంలోనికి వస్తారని నేను ఆశిస్తున్నాను. ఏ అనుభవంలో నుంచి? పనికిమాలిన ఇంట పెట్టుకొని దరిద్రాన్ని తెచ్చిపెట్టుకున్న ఆకాను అనుభవం నుంచి ఓబేదెదోము తన ఇంట మందసాన్ని పెట్టుకొని ఆశీర్వదించబడ్డాడు. ఈరోజు నీ ఇంట నీ ఒంట్లో కూడా దేవుని మందసాన్ని కలిగి ఉండి నీవు దేవుని ఆశీర్వాదాన్ని పొందాలని మనసారా కోరుకుంటున్నాను. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుచుకుందామా ఒకసారి? మీరు ఆకానులాగుంటారో ఓబేదెదోములాగుంటారో మీ ఇష్టం. రెండు మన చేతుల్లోనే ఉన్నాయి. ఒకడేమో శాపాన్ని తెచ్చిపెట్టుకున్నాడు, ఒకడేమో ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టుకున్నాడు. నేను చెప్పిన అన్ని చిన్న విషయాలు కాదు. దారాలు కట్టుకోవటం, మాంత్రికుల దగ్గరికి పోవటం, చర్చికి వచ్చేవాళ్ళు, వాటిని నమ్మటం, వాటిని విశ్వసించటం, దేవుని శక్తిని సందేహించటం, ఇన్నున్నాయి చెప్పడానికి టైం లేదు. సగం అది సగం ఇది. ఎందుకట్లా? మన దేవుడు జీవంగల దేవుడు కాదా? కాదా? విగ్రహారాధన చేసిన నాళ్ళు మంత్రప్రయోగం ద్వారా ఐదుగురు కుటుంబ సభ్యుల్ని కోల్పోయిన ఒక ఫ్యామిలీ ఎప్పుడైతే ప్రభువులోకి వచ్చారో ఆ చావులు ఆగిపోయింది. మరి అంతసేటు మొక్కి గందరగోళం చేసి పూజలు చేసి పునస్కారాలు చేసి అన్ని బాధలు పడితే చావులాగలా. ఎప్పుడైతే ఆ ఫ్యామిలీ యేసు ప్రభు నమ్ముకొని ఆయన రక్తం కిందికి వచ్చారో తక్కువని ఆగిపోయినాయి చావులు. ఆయన సర్వశక్తి గల దేవుడు, నిజమైన దేవుడు, అధికారము కలిగిన దేవుడు.
అది ఎవరి జీవితంలోనో కాదు, నా సమీప బంధువు జీవితంలోనే జరిగింది. కొంతమంది దేవుడి శక్తిని ఎరుగక వాస్తులని, రాశి ఫలితాలని, జాతకాలని విగ్రహారాధికుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేహి అని చేతులు చాపుతున్నారు. అది నిజమైతే నేను చెప్పుదును, నిజం కాదది. ఎందుకంటే ఒకప్పుడు అవన్నీ నమ్మి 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 మేము మోసపోయాం దారుణంగా. డబ్బు పోగొట్టుకొని ఇల్లు ఒళ్ళు గుల్లైపోయిన బతుకులు మాయి. మీరు నమ్మొద్దు అని చెబుతున్నాం. అదిగో అలాంటి వాటిని ఫాలో అయిన మేమే ఈరోజు జీవంగల దేవుడని యేసుని ప్రకటిస్తున్నాం. ఎందుకు? చూసి ఆయనలో ఉన్న ప్రభావాన్ని అనుభవించి, ఆ పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించి చంచల మనస్కులై ఉండకండి. ఓబేదెదోములాగా దేవుని మందసాన్ని తమ నివాసంలో కలిగి ఉన్న ధన్యుని వలె మీరు కూడా తయారవ్వండి. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నువ్వు వాకింగ్కి వెళ్తున్నా నీ సెల్ ఫోన్లో యేసయ్య పాట, యేసయ్య మాట. నువ్వు కారులో వెళ్తున్నా నీ సెల్ ఫోన్లో, నీ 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 కారులో ఉన్నటువంటి ఆ సిస్టంలో యేసయ్య మాట, యేసయ్య పాట. నీ ఇంట్లో యేసయ్య మాట, యేసయ్య పాట.
ఆమేన్.
నీ ఇరుగు పొరుగులతో మాట్లాడేటప్పుడు యేసయ్య మాట, యేసయ్య పాట.
ఆమేన్.
నువ్వు ఆశీర్వదించబడతావు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మీకు తోడై ఉండునుగాక. పరిశుద్ధ ప్రభా, బిడ్డలు చేతిలో పట్టుకున్న నూనెని శక్తితో నింపు. దాన్ని వినియోగించి ప్రార్థించుట ద్వారా ఎట్టి వ్యాధి గలవారైనా, ఎట్టి రోగం గలవారైనా విశ్వాసమును బట్టి వారి ప్రార్థన ఆలకించి వారిని స్వస్థపరచు. సర్వశక్తి గల నీ హస్తం బిడ్డల మీదికి రానిచ్చి వారి కుటుంబాల్లో, వారి జీవితాల్లో వారు అనుభవిస్తున్న శారీరక మానసిక సమస్యలన్నిటి నుంచి వారిని విడిపించి నీ కృపాక్షేమం కలిగించు. నీ ఆశీర్వాదములు వారి మీదికి రానిమని నీ కరుణగల చేతికి బిడ్డలను అప్పగిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. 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 మొన్న శుక్రవారం పాడాను నేను. మీ అందరికీ వందనాలు. మరి ఆకలైన వాళ్ళు పోయి తినండి.
Praise the Lord.
వచ్చే శనివారం ఏదో ఉందనుకుంటాను. ఆన్లైట్ ఉందా? వచ్చే శనివారం హోల్ నైట్ ప్రేయర్ ఉంది, అందరం కలుద్దాం. దైవాశీస్సులు.
పలుగాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహువు నిన్ను వీడునా. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉందిలే దీవెన, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే ఆ పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను, ఇప్పటి నుండి నీ కళ్ళు కార్యాలు. Praise the Lord, hallelujah. మీరందరూ పరిశుద్ధపరచబడి అన్ని విషయాల్లో సరిచేయబడి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని కొరకు మంచి ఫలం ఫలించి మీ చుట్టుపట్లనున్న సమాజాన్ని కూడా క్రీస్తు కొరకు ప్రభావితం చేయాలని మనసారా కోరుకుంటున్నాను.
సమాజాన్ని కూడా ప్రభావితం చేయగలిగేంత భక్తి, ఆత్మీయత కలిగి ఉండటానికి జాగ్రత్త పడండి. ఏ మంత్ర ప్రయోగాలు, ఏ తాంత్రిక శక్తులు ఎలాంటివి మీ మీద ప్రయోగించినా వర్కౌట్ కాదు. ఎందుకంటే యేసు రక్తం నీ మీద ఉంటుంది. యేసు రక్తం నీ మీద ఉంటుంది. ఎవరు ఎన్ని రకాల ప్రయోగతంతులు చేసినా పారవు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే చేసినోడికే మూడిద్ది పక్క. అయితే నేను చెప్పినట్టు నువ్వు జాగ్రత్త పడు. ఇంట్లో దరిద్రాలు లేకుండా జాగ్రత్త పడు. ఏ దరిద్రాలు? శపితమైన ఇందాక చెప్పాను కదా, అవి లేకుండా జాగ్రత్త పడు. ఇంకొకటి, యేసయ్య నమ్ముకున్నావు, ఆయన మీద నిలకడగా ఉండు. కాసేపు అటు కాసేపు ఇటు గంతులేయొద్దు. తర్వాత దేవుడు నీ ఎడల జరిగించే కార్యాన్ని ఒకటొకటిగా నువ్వే చూస్తావు. God bless you.